అందరికీ నమస్తే, నేను మీ Vennela. Welcome back to my channel. అందరూ బాగున్నారా? సో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది, వీడియోస్ పెట్టట్లేను రెగ్యులర్గా. ఇంట్లో పనులు అండ్ నాకు చిన్న బాబు ఉన్నాడు కదా, సో రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలంటే కుదరదు. ఇక వీడియో విషయానికి వస్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్పలు చేసుకొని వచ్చాను. మా అమ్మ అప్పలైనా పచ్చళ్ళైనా బాగా చేస్తుంది. ఇంకా మా చిన్నక్క నేను వెళ్ళాము. అమ్మ అప్పలు వేస్తుంటే నేను తీశాను. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయి. అమ్మ చేత్తో ఏది చేసినా అమృతంలాగే ఉంటుంది కదా. సో మా అమ్మ చేసిన అప్పలు మీకు కూడా చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నా తోడ పుట్టిన వాళ్ళు ఎందరు, అసలు మా ఫ్యామిలీ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వినండి, చూడండి. అండ్ ఇక్కడ మా అమ్మ చాటలో రేషన్ రైస్ పోసి వీటిలో ఏమైనా రాళ్ళు కానీ మెరుగలు కానీ ఉంటే చూస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే మా అమ్మకి రెస్టే ఉండదు. మా అమ్మ అంత కష్టపడుతుంది మా కోసం. మా అమ్మకి మేము ముగ్గురం బిడ్డలం. ఇంకా మా నాన్న రెండు వేల ఇరవైలోనే చనిపోయారు, ఏప్రిల్ టెన్. ఎప్పుడు రాని నొప్పి వచ్చింది సడన్గా. అంత కడుపు నొప్పితో ఒక మగవాళ్ళు బాధపడుతుంటే అసలు నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఫస్ట్ టైం మా నాన్న కడుపు నొప్పిని నేను చూశాను. మా నాన్న చిన్నప్పటి నుండి జీతం ఉండి ముగ్గురు పిల్లల్ని పోషించారు. ఇంకా మా నాన్న జీతం ఉండలేనని సుతార్ పనికి వెళ్ళేవాడు. మా అమ్మ ఏమో రైస్ మిల్లులో వర్క్ చేసేది. ఇంకా మా నాన్న చనిపోయినప్పటి నుంచి మా నాన్న ప్లేస్లో మా అమ్మ సుతార్ పనికి వెళ్తుంది. మా ఇద్దరు అక్కలు పెళ్ళిళ్ళు చేసి మా చిన్నక్క ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా నాన్న చనిపోయారు. ఇంకా ఆ టైంలో ఇంకా బాధ ఎవరు తీర్చలేనిది, అసలు అది వర్ణించలేని, తట్టుకోలేనిది. ఇంకా మా ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా మా అమ్మ ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. అసలు అంత కష్టపడుతుంది. మేము వచ్చినామంటే ఇంటికి పోయినామంటే చాలు ఏదన్నా ఒకటి చేసి పెట్టడానికి, చేసుకొని తినండి బిడ్డ అని. ఐదుగురు మనవాళ్ళు, మా పెద్దక్కకి ఇద్దరు, మా చిన్నక్కకి ఇద్దరు కొడుకులు, నాకు ఒక బాబు. మా అమ్మకు కొడుకులు లేకపోయినా మా కడుపులో మగవాళ్ళు పుట్టారని మస్తు సంతోషపడుతుంది మా అమ్మ. ఇక్కడ ఇక మేము వచ్చామని ఇంకా మూడు కిలోలతోటి కిలో లోటతోటి ఇంకా మెరుగలు వేరిన తర్వాత రైస్ వేసింది. తర్వాత మినప్పప్పు కొనుక్కొచ్చింది ఒక పావు కిలో. కొంచెం బయట ఏమో వర్షం ముసురులాగా పడుతుంది. అయితే మా చిన్నక్క ఏమందంటే అవి లైట్గా వేయించంటే ఒక గిన్నెలో వేసి వేయించుతున్నాను. ఇంకా మా అమ్మ ఇక నైట్ అయింది, పిండి పట్టించుకొని పని చేసి వచ్చిందన్నమాట. ఇంకా పని చేసి వచ్చిన తర్వాత ఇంకా పిండి పట్టించుకొస్తా అని ఆ పావు కిలో దాంట్లో కొంచెం సగం వేసి కలుపుతుందన్నమాట. మినపప్పు వేసి కలిపిన తర్వాత ఒకవైపు మా అమ్మ కలుపుతుంటే నేను అసలు కరెంటు పోయింది, ఫ్లాష్ లైట్ ఆన్ చేసి కలుపుతున్నాను. అందుకే వీడియో కొంచెం డల్గా కనిపిస్తుంది. ఇంకా అది అడ్జస్ట్ అవ్వండి. మా బాబు హ్యాండ్ చూడండి, మా అమ్మ కలుపుతుందని వాడు కూడా కలుపుతుండు. మా అమ్మ రైస్లో మినపప్పు అండ్ జీలకర్ర వేస్తుంటే చేతులు పెడుతూనే ఉన్నాడు మా చిన్నోడు కన్నయ్య. ఇంకా మా చిన్నక్క బాబుకేమో త్రీ మంత్స్, ఇంకా బాలింతే కాబట్టి పెద్ద ఆపరేషన్ అయింది కాబట్టి ఆమె రెస్ట్ అన్నమాట.
ఇంకా బాబుని చూసుకోవడం. ఇంకా ఫస్ట్ బాబుకేమో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి అన్నమాట. ఇంకా ఆ రోజు నైటే మా అమ్మ పిండి పట్టించుకోసి చేసి ఇంట్లో పెట్టిందన్నమాట. నిన్న ఆ పిండి పైన బేషన్ పైన ఒక టవల్ కప్పేసి ఉంచాను. ఇంకా మార్నింగ్ మళ్ళీ అమ్మ పనికి వెళ్ళేసి వచ్చింది. ఎర్లీ మార్నింగ్ వెళ్తుంది అన్నమాట. వెళ్ళి వచ్చే ఆ రోజు ఉండమని చెప్పామమ్మ, ఇంకా మేము వెళ్తాం, ఇంకా బయట ఏమో వర్షం పడుతుంది ఒకవైపు, ఇంకా అప్పలు చేయాలని, ఇంకా అప్పలు చేస్తే ఇంకా చిన్న అక్క తీసుకుపోతే సాఫ్ తర్వాత నేను తెచ్చుకుంటా అనేసి మా అమ్మ పిండి ప ఉండమని చెప్పాము. ఇంకా పనికి వెళ్ళకు, ఇంకా ఈరోజు ఒక్కరోజు అయినా ఉండు మాకోసం అని అన్నాం అన్నమాట. అంటే ఇంకా పిండి జల్లెడ పడుతుంది మా అమ్మ. ఇంకా మా అమ్మ పిండి జల్లెడ పడుతుంటే మేము చెప్తున్నాం అన్నమాట, టైంకు మంచిగా వండుకొని తిను, ఎప్పటికప్పుడు వేడివేడిగా వండుకొని తినమ్మా అని నేను మా చిన్నక్క చెప్తూ ఉన్నామన్నమాట మా అమ్మతోని. ఇంకా మా అమ్మ కలుపుతుంటే ఒక మూడు టేబుల్ స్పూన్ల చిన్న స్పూన్ తోటి ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసాము. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం కూడా వేసాము. తర్వాత ఒక రెండు కొంచెం మీడియం సైజు ఒక చిన్న గరిటెతోటి కారం కూడా వేస్తే మా అమ్మ కలుపుతుంది. ఇంకా మా అమ్మ అంటుంది అన్నమాట, మాతో చెప్తుంది, నేనున్నప్పుడే వచ్చిపోండి బిడ్డ, ఎందుకంటే మిమ్మల్ని చూసేవారు ఉండరు అని. అంతే కదా, అమ్మ నాన్న ఉన్నప్పుడే ఆడపిల్లలకు ఒక పుట్టినిల్లు ఉంటుంది. వాళ్ళు ఉన్నప్పుడే నాలుగు సార్లు పోయి రావాలి మనం, వాళ్ళు లేనప్పుడు పోలేం కదా. ఎందుకంటే నిన్ను ప్రేమగా ఎట్లున్నావు బిడ్డ అని అడిగే వాళ్ళు ఉండరు, నీకు నచ్చింది వండి పెట్టే వాళ్ళు ఉండరు. ఇలా ఇలా నచ్చిన అప్పలు చేసి పప్పులు కూడా పంపే వాళ్ళు కూడా ఉండరు. నిజంగా బాధ్యతలతోని నలిగిపోయిన ఆడదానికి పుట్టినిల్లే సేద తీర్చి ఓదార్పునిచ్చే గూడు కదా. మరి వాళ్ళు లేరంటే ఆ గూడు కూలిపోయినట్టే కదా. నిజంగా మాకైతే నాన్న లేనప్పుడు ఎంత బాధపడుతున్నామో, నాన్న లేడని, నాన్న ఉంటే బాగుండు, మా అమ్మ ఒంటరిగా ఉండకపోవు కదా, అయ్యో ఒంటరిగా ఇంట్లోనే ఉంటూ ఎంత కష్టపడుతుంది కదా, మా నాన్న కూడా తోడుగా ఉంటే ఇంకా ఐదుగురు మనవళ్ళని ఎంత సంతోషించేవాడో అని అసలు చాలా బాధపడతాం మేము. ఇంకా మా ఇద్దరక్క పెళ్ళిళ్ళు చేశాడు, మా పెద్దక్క పిల్లలను చూశాడు. ఇంకా నా పెళ్ళి చేయకుండానే మా నాన్న చనిపోయారని ఇంకా నీ నాకు ఇప్పటికీ ఇప్పటికీ కూడా నేను అసలు బాధపడుతూనే ఉంటాను. అది లోపల బాగా స్ట్రగుల్ అవుతూ ఉంటానన్నమాట. మా అమ్మ గురించి కూడా, మా అమ్మ ఒక్కతి కష్టపడుతుంది కదా, మా అమ్మతో ఉంటే బాగుండు అనిపిస్తుంది ఎప్పటికీ. కానీ పెళ్ళయి పిల్లలు పుట్టాక ఇంకా తప్పదు కదా. ఇంకా అప్పలు చేయడానికైతే పిండి రెడీ చేసింది. నేను వాటర్ పోస్తుంటే మా అమ్మ పిండి అయితే మంచిగా కలిపింది. ఇంకా కట్టెల పొయ్యి మీద కట్టెలు పెట్టి నిప్పంటించి ఇంకా అప్పలు అయితే ఇట్లా చుట్లు అంటే ఒత్తుతుందన్నమాట మా అమ్మ అప్పలు దాంట్లో వేసి. ఇంకా నేనైతే పక్కన ఒక పీట వేసుకొని కూర్చొని తీస్తున్నాను అన్నమాట. ఇంకా అమ్మకు నల్ల లేదు అంటే పక్కన వాళ్ళ ఇంటికాడ నుంచి మోసేదన్నమాట.
మోస్తుంటే చాలా ఇబ్బంది పడుతుందని ఏం చేసింది అమ్మ, ముగ్గు పోసే ఆయనను పిలిపించి ఇంకా వాస్తుగా ముగ్గు పోయించింది ఇంటి ముంగట. ఇంకా ముగ్గు పోయించి హోల్ తీపిచ్చింది కూలి వాళ్ళని పెట్టి. వాళ్ళేమో ఐదు ఫీట్లు తీశారు. ఇంకా బాక్సులు తెచ్చి ఇంకా ఈ అప్పలు అంతా పూర్తి అయ్యే టైంకి వాళ్ళు బాక్సులు పెట్టి పోస్తారు కదా హౌసు, వాళ్ళు వచ్చారన్నమాట. ఇంకా మా అమ్మ ఇలా అప్పలు వేస్తుంటే నేనేమో తీస్తున్నాను. ఒక వైపు ఏమో మంట మండట్లేదు కట్టెల పొయ్యి మీద, చాలా ఇబ్బంది పడ్డాము చేసుకుంటూ కూడా. ఇంకా మా చిన్నక్కేమో ఇంట్లోనే కూర్చుంది. చిన్న బాబు అని చెప్పాను కదా, త్రీ మంత్స్ బాబు ఉన్నాడని. ఇంకా మా కన్నయ్య అండ్ మా అక్క బాబు కూడా మంచిగా చేస్తుంటూనే తింటూ ఉన్నారన్నమాట అప్పలు. అంత టేస్ట్గా ఉంటాయి మా అమ్మ చేస్తే. ఇంకా మనవళ్ళని చూసి సంబరపడుతుంది మా అమ్మ, చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నా కడుపున పుట్టకపోయినా కూడా నా బిడ్డల కడుపులో పుట్టారు మగపిల్లలు అనేది చాలా హ్యాపీగా ఉంటుంది మా అమ్మ. ఇంక అదేంటో మా పెద్ద పెద్దమ్మకి ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ, మా రెండో పెద్దమ్మకేమో ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలు. కానీ మా అమ్మ కడుపులోనేమో మేము ఆడపిల్లలమే పుట్టామనేది అదొక బాధ అనేది ఉంటుంది ఇక. అయినా కూడా మా అమ్మ మాకేం తక్కువ చేయలేదు. మాకు పిల్లలు మనవాళ్ళు వచ్చారని కూడా మా అమ్మ ట్వంటీ ఫస్ట్ చేసింది మంచిగా. అసలు అప్పు తెచ్చి నా దగ్గర లేకపోయినా వాళ్ళకి చిన్నతనం చేయొద్దు అనే ఆలోచనతోటి మా అమ్మ మంచిగానే కార్యాలు చేసింది, ఫంక్షన్స్. సో అప్పలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి అన్నమాట. మూడు కిలోల పిండికి పలహారాల టిఫినెడు ఒక టిఫినెడు అయ్యాయి. ఇంకా అప్పలన్నీ అయిపోయాయి అన్నమాట. అప్పల పైన చూడండి ఎంత క్రిస్పీగా అండ్ కలర్ఫుల్గా ఉన్నాయో. మా అమ్మ చేసిన పద్ధతిలో మీరు కూడా చేస్తారని మీకు షేర్ చేశాను, తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. సో ఇంతేనండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా అప్పలు చేసుకొని వచ్చానన్నమాట. ఇంకా లాస్ట్లో కొద్దిగా పిండి మిలుగుతుంది కదా, ఇంకా ఆ పిండి మిలిగితే దాంతో మా అమ్మ పకోడీ వేస్తుంది అన్నమాట. ఆనియన్స్ కట్ చేసి ఇస్తే నేను వేసిందన్నమాట. ఇంకా అప్పలన్నీ కంప్లీట్ అయ్యాకే ఆ వర్కర్స్ వచ్చారన్నమాట హౌస్ పోయించడానికి, నీళ్ళ హౌస్ అని చెప్పాను కదా. సో ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి, ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది అన్నమాట మీరు లైక్ ఇవ్వడం వల్ల. అండ్ ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.